నమస్తే, this is #U. ఈరోజు YS Vivekananda Reddy గారి జన్మదినం. 6 ఏళ్ళు అయిపోయింది, కానీ ఆయన హత్యకి ఈ రోజు దాకా తగిన న్యాయం జరగలేదు. విజయసాయిరెడ్డి వచ్చి ఆ రోజు మొత్తుకున్నాడు ఇది గుండెపోటు అని చెప్పి. అందరూ తెలిసిన విషయమే ఇది. గుండెపోటు కాస్త గొడ్డలిపోటు అయింది. ఆ విషయం తెలిసిన జగన్మోహన్ రెడ్డి కూడా చాలా కామ్గా కూల్గా తన టెన్యూర్లో ఈ విషయం పైన ఈ సమయంతో ఎఫర్ట్ పెట్టలేదు. అది అందరికీ తెలిసిందే. నిన్నటికి నిన్న సునీతారెడ్డి గారు కడప ఎస్పీని కలిసి తన కేసు వివరాల గురించి మళ్ళీ వాళ్ళ హస్బెండ్తో కలిసి ఆవిడ విశ్లేషించారు, కనుక్కున్నారు. న్యాయం జరగలేదని ఆవిడ చాలా స్టర్న్గా ఫీల్ అవుతున్నారు. న్యాయం జరగలేదని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే నా తోడుండండి, నన్ను సపోర్ట్ చేయండి అని కూడా రిక్వెస్ట్ చేశారు నిన్న సునీతారెడ్డి గారు. ఆవిడని చూస్తుంటే నిజంగా చాలా బాధ కలిగింది. ఒక రకంగా ఆలోచించండి, who is Vivekananda Reddy? ఎవరైనా ఒకప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి బ్రదర్, తర్వాత వచ్చిన ఈ పులివెందుల ఎమ్మెల్యే ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చిన్నాన్న. అదంతా కాకుండా ఆయన ఒకప్పుడు మంత్రి, అది కాకుండా ఎంపీ. ఇలాంటి హై ప్రొఫైల్ కేసుకి దిక్కులేని పరిస్థితి ఈరోజు ఉంటే సామాన్యుల విషయంలో న్యాయం జరుగుతుందా? ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. అసలు సునీతారెడ్డి గారికి మాకు ఉన్న బాధ ఏంటి? పులివెందుల్లో జరిగిన ఇష్యూ గురించి మనం ఎందుకు స్పందించాలి అంటే ఖచ్చితంగా స్పందించాలి. లాస్ట్ 5 ఏళ్లు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును చెరిపేసిన జగన్మోహన్ రెడ్డి అసలు గద్ద ఎక్కడానికి మెయిన్ రీజన్ నారాసుర రక్త చరిత్ర అని ఒక fraud article Sakshi paper print చేయడం వల్ల. గోగార్డర్స్ తీసుకొచ్చి ఈ పర్టికులర్ మరణం గురించి ఎవరు డిస్కస్ చేయకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టేట్ ఇన్వెస్టిగేషన్ టీంని పోలీసుని పంపించి దాన్ని వెరిఫై చేయమంటే వాటిపైన మాకు నమ్మకం లేదు, మాకు సిబిఐ కావాలని చెప్పి విర్రవీగి సిబిఐ కోసం అప్లై చేసి తర్వాత గాగ్ ఆర్డర్స్ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని కనీసం జనాల దగ్గరికి ఏం జరిగిందో కూడా డిస్కస్ చేయనివ్వకుండా ఆపేసిన జగన్మోహన్ రెడ్డి పైశాచికంగా ఒక ఇష్యూని వాడుకుని, ఒక చావుని వాడుకుని చాలా కూల్గా వెళ్ళి తనకు తను కండక్ట్ చేసుకున్న రోజు వివేక గారి బాడీ దగ్గర గెలిచి గద్దెక్కి 5 ఏళ్ల రాష్ట్రాన్ని దుక్కు దున్నేరుతున్నాడు. అది అప్పటితో ఆగలేదు ఆ పైశాచిక ఆనందం. ఈ రోజు జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఏవైతే పులివెందుల్లో జరుగుతున్నాయో అక్కడ కూడా సురేష్ పైన జరిగిన దాడి, ఇండిపెండెంట్ క్యాండిడేట్ పైన అవినాష్ రెడ్డి చూపుతున్న అపరితమైన జాలి, అతన్ని జాయిన్ చేసిన గంగిరెడ్డి హాస్పిటల్, ఈ సినారియో అంతా చూస్తే మళ్ళీ వివేక హత్య కేసు గురించి లాగా సింపతి ఇక్కడ ప్రొవోక్ చేసే సిచ్యువేషన్ జరుగుతుంది. పులివెందులు అంటే భయపడిపోవాలి, కడప అంటే వణికిపోవాలి, జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి అంటే బాబోయ్ అనుకోవాలి. ఏంటంత దిమాకి? ఏం జరుగుతుంది అసలు పులివెందుల్లో? మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే వివేకానంద రెడ్డి గారు హత్య ఆ రోజు రాత్రి జరగ్గా మరుసటి రోజు పొద్దున్నే మేనిఫెస్టో మీటింగ్ అరౌండ్ 3-4 AMకి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మేనిఫెస్టో మీటింగ్ జరుగుతున్నప్పుడు మేడం పిలుస్తున్నారు పైకి రండి అని చెప్పి ఒక పిలుపు రాగానే పైకి వెళ్ళి కిందకు వచ్చి చిన్నాన్న మరణించారు, ఇక లేరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఆ మీటింగ్లో కృష్ణమోహన్ రెడ్డి, అజయ్ కల్లం, తర్వాత ఉమారెడ్డి వెంకటేశ్వర్లు అందరూ పార్టిసిపేట్ చేశారు. అజయ్ కల్లంని సిబిఐ ఎంక్వైరీ చేయగా తను ఫ్రస్ట్రేషన్లో ఒక రకమైన టెన్షన్ మోడ్లో చెప్పాను, అవన్నీ కొంచెం నేను నర్వస్ మోడ్లో చెప్పానని చెప్పి కూడా కేసు ఫైల్ చేసుకున్నారు ఆయన. That's the greatness. Krishnamohan Reddy ఎవరు అనుకుంటున్నారేమో, లిక్కర్ కుంభకోణంలో ఒక స్కెచ్, ఒక రూపకల్పర్త, ఒక రకమైన మనకంటే విజనరీ, రాష్ట్రాన్ని దోచుకున్న వీళ్ళందరూ. జగన్మోహన్ రెడ్డి గారు తాపీగా ఆ రోజు సాయంకాలం కారులో వెళ్తున్నప్పుడు డ్రైవర్ నారాయణ కూడా చనిపోయాడు. నారాయణ తర్వాత ఎలా చనిపోయాడో ఎవరికి తెలీదు. నారాయణ కూడా చంపివేయబడి ఉంటాడు, కానీ న్యాచురల్ డెత్ కింద పోర్ట్రే అవుతూ ఉంటుంది. నారాయణ కూడా he has given as heard, చాలా ఫోన్ కాల్స్ వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి, భారతి రెడ్డికి. ఆ ఫోన్ కాల్ సినాప్సిస్ ఏంటో కూడా ఎవరికి తెలియదు. అవినాష్ రెడ్డి ఎవడైతే ఉన్నాడో, ఈ అవినాష్ రెడ్డి ఎంపీ, ఈ క్యాండిడేట్ ఆఖరికి ఫుట్ ప్రింట్స్, ఫింగర్ ప్రింట్స్ ఏమీ లేకుండా ఆధారాలు క్లీన్ చేశాడు. ఎందుకు క్లీన్ చేసావా నువ్వు ఇలా అని చెప్పని అడిగితే ఏం చెప్తాడంటే, అక్కడ రూమ్ నీట్గా ఉంచడానికి బ్లడ్ అంతా క్లీన్ చేసామని చెప్పాడు. ఇంతకంటే క్రూయల్ కల్ప్రిట్ మైండ్ సెట్ ఇలాంటి అతనుకున్న అతను ఫ్రీగా తిరుగుతూ ఉంటాడు. ఆఖరికి ఈరోజు పులివెందుల బై ఎలక్షన్స్లో చాలా విచ్చలవిడిగా అతను, సతీష్ రెడ్డి విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. ఎవరి సతీష్ రెడ్డి? ఒకప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన వెంటనే ముగ్గురు పైన పేర్లు రాసి వీళ్ళ మీద నా పైన అనుమానం ఉందని చెప్పి సునీతారెడ్డి గారిని సంతకం పెట్టి లెటర్ మీద సైన్ చేయమన్న పేర్లలో ఒక పేరు సతీష్ రెడ్డిది. ఎవరా ముగ్గురు? BTech Ravi, Satish Reddy is one of the main participant and Adinarayana Reddy. Satish Reddy పైన ఇలాంటి నింద వేయను అని ఆవిడ అనుకుని కామ్గా నేను సంతకం పెట్టను అంటే ఆ సతీష్ రెడ్డి దూరి ఈరోజు అవినాష్ రెడ్డి చంకలో దూరి ఇక్కడ ప్రచారం చేస్తూ ఉన్నాడు. చూడండి ఎంత క్లీన్గా ఉంటుందో హిస్టరీ వీళ్ళందరిది. పర్టికులర్గా మనం చూసుకుంటే కనుక ఆ పర్టికులర్ లెటర్ ఆవిడ సైన్ చేయని తర్వాత నెక్స్ట్ డే గుండెపోటు నుంచి సాక్షి పేపర్ గుండెపోటుని ప్రచురిస్తుంది. మరుసటి రోజు నారాసు రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో ప్రింట్ కొట్టేస్తూ ఉంటుంది. నిస్సభ్యంగా, నిస్సింకుగా, అసలు ఎక్కడా కూడా వాస్తవాలు చెక్ చేయకుండా నారాసు రక్త చరిత్రని హెడ్లైన్స్ వేసి చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టి దుమ్ము దులుపుకుని వెళ్ళిపోయి ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసి గెలిచిన ఒక ముఠా ముఠా దందా ఇది కాదా? మీకు తెలుసా అసలు సాక్షిని ఎందుకు సిబిఐ క్వశ్చన్ చేయదు? నీకు ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్ నారాసు రక్త చరిత్రని? తేలిపోతుంది కదా వాస్తవం. ఎడిటర్ని తీసుకొచ్చి ఈ ఆర్టికల్ ఎవరు రాంచారు నీతో? నీకంత ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటే నువ్వు ముందుకొచ్చి ఎవిడెన్స్ పెట్టు. నారాసుర రక్త చరిత్ర కారణం చంద్రబాబు నాయుడు గారు, వివేక హత్య కారణం ఈ నారాసుర వారి ఫ్యామిలీని ముందుకు పెట్టే దమ్ము ఎందుకు లేదు సిబిఐకి? ఈరోజు ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు CBI is not a failure.
ఎక్కడా కూడా తగిన న్యాయం జరగట్ల ఈ కేసులో. ఒక లేడీ కాళ్ళకి బలపం కట్టుకున్నట్టు తిరుగుతా కోట్లు ఖర్చు పెట్టుకుంటూ ఆ నాన్న హత్యకు కారకులు ఎవరైనా తిరుగుతుంటే ఇసుమెత్తు బాధ కూడా ఎవరికి కలగట్లేదు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. వై వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన అక్కడ ఉన్న కమోడ్కు తల తగిలి నెత్తురు చిందింది, అలా చనిపోయారు కళ్ళు తిరిగి అని చెప్పి, దాని తర్వాత ఎవరు హాస్పిటల్ తీసుకెళ్తారు? గంగిరెడ్డి. ఎవరు గంగిరెడ్డి? భారతిరెడ్డి వాళ్ళ నాన్న. కుట్లేసి తల కట్టుకట్టి వచ్చేలోపే కాఫిన్లో వాళ్ళ కూతురు వచ్చేలోపే పెట్టేసి తలకి దెబ్బ తగిలేదని చెప్తే ఆవిడ వచ్చి ఇది చూస్తుంటే ఒక సస్పీషియస్ ప్లేస్ లాగా ఉంది, it is a murder ఏమో అనుకున్న ఆవిడ ప్రవోక్ చేయమని అడిగితేనే బయటకు పడిన నిజాలు it's a murder అని. నెక్స్ట్ డే జగన్మోహన్ రెడ్డి ఈ గుండెపోటు డ్రామా నుంచి, విజయసాయి రెడ్డి డ్రామా నుంచి అవినాష్ రెడ్డి క్లీన్ చేసిన హిస్టరీ ధైర్యంతో బయటకు వచ్చేసి గొడ్డలతో నరికారంటారు. అసలు సిబిఐ ముందు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగరు? గొడ్డలతో ఇలా నరికారు, చిన్నాన్ని ఇలా కొట్టారు అని చెప్పి యాక్షన్ చేసి చూపించిన ఈ డైరెక్టర్ ఎందుకు క్వశ్చన్ చేయరు ప్రతి ఒక్కళ్ళు? ఇదంతా కాకుండా అసలు సునీతారెడ్డి గారి పైనే కేసు పెట్టించారు మూడో తరుణంలో. ఎలాగంటారా? ఎవరైతే వివేక గారి పిఏ ఉన్నారో కృష్ణారెడ్డి గారు, ఆయన ఫోన్ చేసి నాన్నగారు ఇలా చనిపోయారు అని చెప్పిన తర్వాత ఆవిడ వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసి సస్పీషియస్ డెత్గా ఉందని చెప్పి ఎంక్వైరీకి కమిషన్కి రిక్వెస్ట్ చేయగా దాంట్లో బయటపడిన విషయాలే హీస్ బీన్ మర్డర్డ్ అని చెప్పి. ఎంత దరిద్రపు రాజకీయం చేస్తూ ఉంటారంటే ఆఖరికి ఆ కృష్ణారెడ్డితోనే కేసు పెట్టించి ఈ హత్యకి కారకులు సునీతారెడ్డి వాళ్ళ హస్బెండ్ రాజశేఖర్ రెడ్డి అని కూడా నిస్సిగ్గుగా కంప్లైంట్ ఇప్పించారు. మొదటి విడతలో ముగ్గురు పేర్లు, రెండో విడతలో నారాసుర రక్త చరిత్ర, మూడో విడతలో డైరెక్ట్గా వాళ్ళ కూతురు అల్లుడే దీనికి కారణం అని చెప్పారు. ఇది జగన్మోహన్ రెడ్డి అండ్ కో గొప్పతనం కాదా? కాదా? అసలు సిబిఐ ఎందుకు డ్రిల్ చేయరు? అవినాష్ రెడ్డి భారతిరెడ్డికి మిడ్ నైట్ ఎందుకు కాల్ చేశాడు? గూగుల్ టేక్అవుట్స్ అని వర్కౌట్ ఉన్నాయి, ఇంత లిస్ట్ ఉందని చెప్తున్నారు, నేరస్తులు ఇంత పిచ్చి పిచ్చిగా రోడ్ల మీద తిరుగుతున్నారు, న్యాయం జరిగిందని సునీతారెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఇది ఒక రకమైన న్యాయమా? నిజంగా చూసుకుంటే ఇది ఒక రకమైన న్యాయమా? మా నాన్నగారు చనిపోయారు, ఇంకా నాకు రారు, తిరిగి రారు, కానీ పులివెందుల్లో ఇలాంటి రాజకీయాలు ఆగాలి, ఈ బెదిరింపులు ఆగాలి అని చెప్పి ముందడుగు వేసిన లేడీకి పట్టిన గతి ఇదా? అబౌ ఆల్ వైఎస్ కుటుంబానికి అండగా నిలిచిన వివేక గారి హత్య కేసుకు వచ్చిన రెస్పాన్స్ ఇదా? సుప్రీం కోర్టులో ఆవిడ కేసు వేయగా ఎందుకు ఇంత బయట బెయిల్ రద్దు చేయొచ్చా, ఇంకా ఇంకా ఎంక్వైరీ ఉందా అంటే సిబిఐ మా ఎంక్వైరీ పూర్తి అయిపోయింది, మీకు కావాలంటే ఫర్దర్ ఆర్డర్స్ ఇస్తే will do further more enquiry అని చెప్తున్నారు. ఈ రకంగా చూసుకుంటే అసలు ఏ రకంగా వెళ్తుంది మనకి లా అనే సిస్టమ్? కావాలంటే ఎంక్వైరీ చేయడం ఏంటి? అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేద్దామని వెళ్తే సిబిఐ వాళ్ళు వాళ్ళ మదర్తో హాస్పిటల్లో ఉన్నాడు, ఇతన్ని తరుణంలో అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ గొడవలు చేస్తారు, పెద్ద అల్లకల్లోలం సృష్టించబడుతుంది ఇక్కడ పులివెందుల్లో, ఇక్కడ మనం ఇలా అరెస్ట్ చేయలేము అని చెప్పి అవినాష్ రెడ్డిని కాపాడితే is in the responsibility of CBI to intimate the central government. Arrest చేయకుండా వచ్చేస్తారు అలాంటి కూడా. ఏమంత పెద్ద గొప్ప అవినాష్ రెడ్డి ఒక క్రైమ్ సీన్ని క్లీన్ చేసినా కూడా అరెస్ట్ చేయలేకపోతున్నారు ఈ కేసులో.
సూత్రధారులు బయటకు రావట్లేదు, పబ్బం గడుపుకుంటున్నారు. అసలు సాక్షి పేపర్ని క్వశ్చన్ చేయాలి ప్రతి ఒక్కళ్ళు, చింపి చెండాడాలి. ఎవరు రాయమన్నారు ఈ నారాసు రక్త చరిత్ర నీకు? ఎవరిచ్చారు నీకు ఇన్ఫర్మేషన్? అసలు అవినాష్ రెడ్డి భారతిరెడ్డి పిఏతో ఏం మాట్లాడాడు ఆ రోజు రాత్రి? ఎందుకు క్వశ్చన్ చేయరు వీటన్నిటిని? జగన్మోహన్ రెడ్డికి ఎవరు చెప్పారు ఇది గొడ్డల పోటు అని చెప్పి? ఎలా నరికారో ఎలా చెప్పగలుగుతాడు జగన్మోహన్ రెడ్డి? దృశ్య కావ్యంలో ఎలా ప్రజెంట్ చేయగలుగుతున్నాడు? ఇవన్నీ ఎందుకు క్వశ్చన్స్ అవ్వట్లేదు? ఎందుకు జనాలకు పట్టట్లేదు? ఈ సోకాల్ వివేకానంద రెడ్డి గారు పేరు అడ్డం పెట్టుకుని, ఆయన పేరు అడ్డం పెట్టుకుని సింపతి గ్రౌండ్ మీద వచ్చి ఈ అవినాష్ రెడ్డి చేపించిన క్లీనింగ్ వల్ల, ఫుట్ ప్రింట్స్ ఫింగర్ ప్రింట్స్ ఏం లేకుండా తుడిపేసిన కారణం వల్ల నారాసు రక్త చరిత్ర అన్న ఒక ఫ్రాడ్యులెంట్ ఆర్టికల్ నమ్మి జనాలందరూ కూర్చుని ఓట్లేసి గెలిపిస్తే ఈ క్యాండిడేట్ మద్యం కుంభకోణంలో వచ్చి రాష్ట్రాన్ని దోచుకుపోయాడు. కాదా? కాదా? అండ్ సునీతారెడ్డి జగన్మోహన్ రెడ్డి గెలవగానే అతని దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ కోసం కాల్ ఫర్ చేయంటే చూద్దాంలే అని వదిలేస్తే, గౌతమ్ నవాంగ్ గ్రేట్ పర్సన్ ఆయన దగ్గరికి వెళ్తే చాలా లైట్గా తీసుకున్నాడు ఈ ఇష్యూని. అండ్ జగన్మోహన్ రెడ్డి అయితే ఇసుమెత్తు ఏలు కదపలేదు ఈ విషయంలో. కదపకుండా కూర్చుంటే ఆవిడ she's gone to the high court, CBI investigation start చేయండి అని చెప్పి, అప్పుడు ఈ సదరు జగన్మోహన్ రెడ్డి ఫైల్ చేసిన సిబిఐ ఇన్వెస్టిగేషన్ కోసం ఏం చేయమంటారని చెప్పి ఆయన రిపోర్ట్ కూడా అడిగితే I'm not pressing on it అని చెప్పి విత్డ్రా చేసుకున్న గొప్ప మనిషి ఇతను. రప్పరప్ప యాప్ పెడతాడంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజల్ని కాపాడడానికి ఎంతమంది తలలు పోతాయి ఇంకా. ఆ రోజు కనీసం సిబిఐ ఎంక్వైరీ కూడా తోడు నుంచోలేని నువ్వు, మన ప్రభుత్వం వచ్చింది సిబిఐ ఎంక్వైరీ ఎందుకు మనం చేపిస్తామని చెప్పి ఏమీ చేయకుండా కూర్చొని నువ్వు ఈరోజు రప్ప రప్ప యాప్ పెడితే ప్రజలు నమ్ముతారా? తీసుకో దమ్ముంటే మీ చిన్నాన్న పేరు ఈరోజు ఒక్కసారి తీసుకున్నావు, జనాలు నమ్మారు, రెండోసారి తీసుకో. సునీతారెడ్డి పట్ల చాలా మందికి ఎంపథైజింగ్ ఫీలింగ్ స్టార్ట్ అయింది ఈరోజు. పులివెందుల్లో ఒక లేడీ అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఆవిడ ధైర్యం సలాం కొట్టాలి. పిరికి సన్నాసుల్లాగా పారిపోయి అరెస్ట్ కాకుండా ఒక మూల కూర్చున్న అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళకి ఏం నొక్కతనం ఉంది చెప్పండి? ఎవిడెన్స్ సీన్ క్రియేట్ చేస్తాడు, ఇంత హాయిగా తిరుగుతూ ఉంటాడు బయట. పబ్లిక్ ఇంప్రెషన్ ఉంది ఖచ్చితంగా. సిబిఐ ఎందుకు అరెస్ట్ చేయలేకపోతుంది? అసలు అవినాష్ ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు, ఎప్పుడు బెయిల్ వచ్చిందో కూడా ఎవరికి తెలియదు. హాయిగా బెయిల్ మీద తిరుగుతూ ఉంటాడు. మళ్ళీ పులివెందుల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డిని గద్దెక్కించడానికి ఆ రోజు చేసిన ప్రణాళిక వాడుకున్నాడో, ఈ రోజు ఆగస్ట్ 8 వివేకానంద రెడ్డి గారు పుట్టినరోజు. ఇప్పుడు మళ్ళీ ఒక 3 రోజుల్లో అక్కడ బై ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అదే డ్రామా సురేష్తో చేస్తున్నారని అనుమానాలు రావా అని సునీతారెడ్డి అంటున్నారు. కాదా? రావా? ఈ ఆలోచన ధోరణిగా ఎవరికైనా వెళ్ళదా? వివేకాగా పేరుపై గారి పైన ఉన్న సింపతి, సునీతారెడ్డి గారి పైన ఉన్న సింపతి ఈసారి మళ్ళీ కొట్టి జెడ్పీటీసీలో ఓడిపోతే జగన్మోహన్ రెడ్డికి షేక్ అవ్వదా భూమి?
పులివెందుల్లో వాళ్ళు మొదలుపెట్టిన హత్య రాజకీయం ఎవడైతే చేశాడో సూత్రధారి, గుండెపోటని, గొడ్డలపోటని, నారాసు రక్త చరిత్రని, తర్వాత బీటెక్ రవి వీళ్ళందరిపైన కేసులు పెట్టాలని చెప్పి సతీష్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి వీళ్ళందరిపైన కేసులు పెట్టాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎలా అడిగాడో, ఇన్ని డ్రామాలకి ఈరోజు జనాలు ఆవిడ ముందుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇంపాక్ట్ ఉండదా? ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఇలా హత్య రాజకీయాలు, ఫింగర్ ప్రింట్స్, ఫుట్ ప్రింట్స్ కూడా చెరిపేసిన అవినాష్ రెడ్డి ఈరోజు ప్రచారానికి పాల్గొంటుంటే ప్రజలు మద్దతిస్తారా? పులివెందుల అనేది పౌరుషానికి పెట్టిన పేరు అంటారు. దాంట్లో ఎంఆర్ఓ ఆఫీసుల్లో చిన్న చిన్న పనుల్లో ఏదైనా తానే ముందెళ్ళి నడిపించిన వివేకానంద రెడ్డి గారికి జరిగిన న్యాయం ఇదా? ప్రజలు మనిషి అని మన్నన పొందిన వ్యక్తికి జరిగిన న్యాయం ఇదా? I still feel strongly. ఒకవేళ రాజశేఖర్ రెడ్డి గారి బతుకుంటే ఆయనకి ఈ పరిస్థితి వచ్చుండేది కాదు, నిజంగా వచ్చుండేది కాదు. జస్ట్ because Jaganmohan Reddy ఉన్నాడు కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందని చాలా మంది ఫీల్ అవుతున్నారు. ఇది నా ఒపీనియన్ కాదు. ఎందుకంటే నువ్వు ఆయన పేరు చెప్పే గెలిచావు సింపతి ఫ్యాక్టర్ మీద. ఆ కేసు సాల్వ్ చేయడానికి కూడా దమ్ము లేని ఒకప్పుడు ముఖ్యమంత్రి నువ్వు కాదా? బయట వాళ్ళకి న్యాయం చేసావా లేదా ఎవరు అడగరు జగన్ నిన్ను. చేసావా లేదా ఎవరికి తెలియదు. ఎందుకంటే నీ పైన సిట్ ఫామ్ చేస్తే ఇన్ని కేసులు, ఇన్ని అలిగేషన్లు వస్తున్నాయి. ఓకే, అవన్నీ నమ్ముతారో లేదో పక్కన పెడదాం. What about your బాబాయ్స్ murder case? ఏం చేసావు నువ్వు? ఇన్వెస్టిగేషన్ చేపించావా? సొంత చెల్లిపైన నిందేయడానికి తయారయ్యావు నువ్వు మళ్ళీ కాదా? షర్మిల గారు, సునీత గారు వీళ్ళిద్దరూ కాళ్ళకు బలపాలు కట్టుకున్నట్టు ఇతన్ని ఎక్స్పోజ్ చేసి లాస్ట్ టైం ఎలక్షన్లో ఓడిపోవడానికి వీళ్ళు కూడా ప్రధాన కారకులు. ఇలాంటి తరుణంలో సిబిఐ కావాలంటే ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తాను, లేకపోతే ఇంకేం లేదు, it's closed అంటే నేరస్తులందరూ, నేరాలు చేపించిన వాళ్ళందరూ, సూత్రధారులందరూ, క్రియాశీలకులందరూ బయట విచ్చలవిడిగా తిరుగుతుంటే ఇదొక న్యాయమా? ఇదొక న్యాయమా? ఒక మహిళకి జరగాల్సిన న్యాయమా? దేనికోసం పోరాడుతుంది ఆవిడ? ఒకప్పటి పులివెందుల మనిషి, అందరికీ ఒక పెద్ద దిక్కు ఉన్న వివేక గారి గురించి, వాళ్ళ నాన్నగారికే ఈరోజు ఒక న్యాయం జరగకపోతే రేపు రాష్ట్రంలో ఎవరికి ఇలా జరిగినా కూడా ఇంతే కదా. ఒక పవర్ఫుల్ బ్యాక్గ్రౌండ్, ఒక బిగ్ పిక్చర్ నేమ్, ఆయనకు న్యాయం జరగట్ల. సెంట్రల్ గవర్నమెంట్ పైన చాలా అనుమానాలు వస్తాయి ప్రతిసారి. అవినాష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయరని అసలు ఎందుకు క్వశ్చన్ చేయరండి? భారతిరెడ్డి పిఎస్ని ఎవరికి ఇచ్చావు ఆ ఫోన్ తీసుకెళ్ళు అని ఎందుకు క్వశ్చన్ చేయరు? అవినాష్ రెడ్డి ఎందుకు చేశాడు ఎందుకు క్వశ్చన్ చేయరు? అవినాష్ రెడ్డితో ఎందుకు తుడిసేశాడు? ఫుట్ ప్రింట్స్ అవనండి, ఫింగర్ ప్రింట్స్ ఎందుకు క్వశ్చన్ చేయరు? జగన్మోహన్ రెడ్డిని ఎందుకు క్వశ్చన్ చేయరు? అసలు నువ్వు గొడ్డలతో నరికేవనే విషయం ఎలా చెప్పావని సాక్షి పేపర్ని ఎందుకు క్వశ్చన్ చేయరు? నీకెవరిచ్చారు ఈ నారాసు రక్త చరిత్ర స్క్రిప్ట్ అని? అసలు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు క్వశ్చన్ చేయరు? లెటర్లో బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి పేర్లు పెట్టి సంతకం పెట్టమని ఎలా అడిగావని ఎందుకు భయపడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు?
రగిలిపోవాలా రాష్ట్రం అంతా? ఒక వ్యవస్థ చేసే విచ్చలవిడితనంలో రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు నలిగిపోవాలా? ఈరోజు ఆ స్త్రీ వాళ్ళ నాన్నగారి పుట్టినరోజుకి వెళ్తా వాళ్ళ మదర్ ఫోన్ చేసి రావద్దమ్మా నువ్వు పులివెందులకి, సిచ్యువేషన్ చాలా డర్టీగా ఉందంటే ఆవిడ అన్నారు, నేరం చేసిన వాళ్ళు భయపడలేదు, నేరం చేసిన వాళ్ళని బయట ఎండేద్దామని తిరుగుతున్న నేను సెక్యూరిటీ గార్డుని పెట్టి తిరగాల్సిన పరిస్థితికి వచ్చాను నేను ఈరోజు. ఇది ఆంధ్రప్రదేశ్కున్న దిక్కుమాలిన పరిస్థితికి తీసుకొచ్చిన సో కాల్డ్ ఎవరైతే ఆ మర్డర్ చేశారో వెధవలు, ఆ లేడీ పరిస్థితి అలా తీసుకొచ్చారు కాదా? ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. ఇదే కష్టం మన కుటుంబంలో వచ్చుంటే, if there is any possibility, ప్రతి ఒక్కళ్ళు సునీతారెడ్డి గారికి సపోర్ట్ చేయాల్సిన తరుణం ఇది. She's fighting for legal battle. ప్రాపర్గా వాళ్ళ నాన్నగారిని చంపిన వాళ్ళు ఎవరు, చంపించిన వాళ్ళు ఎవరు, వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతున్నారు. మీరందరూ కూడా ఆవిడ టర్మ్తో ఏకీభవిస్తే మీ కమెంట్స్ని మెన్షన్ చేయండి. అట్ the same time మీరందరూ అనుకుంటున్నట్టు సాక్షిని, జగన్ని, అవినాష్ని, భారతిరెడ్డి పిఎస్ని క్వశ్చన్ ఎందుకు చేయలేదన్న విషయం పైన మీ ఆలోచనలు కూడా మెన్షన్ చేయండి. ఈరోజు వివేకానంద రెడ్డి గారి పుట్టినరోజు కోసం ఆవిడ కడప వెళ్ళారు. And I strongly believe and supporter that one day she'll come up with the truth and రాష్ట్రం అంతా తెలుస్తుంది సూత్రధారుడు ఎవడో, చేసిన వాళ్ళెవరు. అండ్ ఈరోజు పులివెందుల బై ఎలక్షన్స్లో వివేకానంద రెడ్డి గారు ఉసురు ఖచ్చితంగా తగిలి తీరుతుంది. ఎందుకంటే జనాలు ఎవరు ఈ సింపతి డ్రామాస్ నమ్మే మూడ్లో లేనే లేరు ఏపీలో. ఇంకా ఒక్కసారి నమ్ముతారు కానీ 10 సార్లు 20 సార్లు నమ్మడానికి గొర్రెలు కాదు జనాలు ఈసారి. అది గుర్తుంచుకుని ముందుకెళ్ళటం చాలా మంచిది. Thank you.